మీటింగ్ అయిపోయింది. ఈ కార్యక్రమానికి మండల స్పెషల్ ఆఫీసర్గా వచ్చినటువంటి డిఆర్డిఏ శ్రీధర్ రెడ్డి గారికి, అలాగే ఎక్స్ఎంపీపీ ప్రసాద్. ముఖ్య ఉద్దేశం ఏంటంటే స్వచ్ఛాంధ్ర స్వచ్ఛ భారత్. మనం ఉన్నటువంటి పరిసరాలంతా కూడా మనం పరిశుభ్రంగా ఉంచుకోవాలి. మనం ఉంచుకోకపోతే తద్వారా వచ్చేటువంటి రోగాల బారిన పడి కలుషితమైపోతున్నటువంటి వాతావరణం అంతా కూడా పరిరక్షించుకోవాలనే ముఖ్య ఉద్దేశంతోనే ఇవాళ రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి దూరదృష్టి వల్ల ప్రతి నెల ప్రతి మూడో శనివారం ప్రతి గ్రామంలో ప్రతి మండలంలో ఓ కార్యక్రమాన్ని ప్రజాప్రతినిధులు కావచ్చు, అధికారులు కావచ్చు, అందరూ కూడా తీసుకుని దీనిపైన అవగాహన కల్పించేటువంటి అవసరం ఉందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ముఖ్యంగా ఇవాళ చూసుకున్నట్లయితే మీరు చూసుకోండి, ఎలక్ట్రానిక్స్ మీడియాలో ఎలక్ట్రానిక్స్ టీవీలు కానివ్వండి, ఎల్ఈడి బల్బ్స్ కానివ్వండి, రిఫ్రిజిరేటర్లు, ఫ్రిడ్జ్లు కానివ్వండి, టీవీలు కానివ్వండి, అన్నీ కూడా ఇవాళ ఎలక్ట్రానిక్స్ సామాన్ అంతా కూడా చాలా విపరీతంగా పెరిగిపోయింది. అయితే మన వాళ్ళు వాడుకున్న తర్వాత అది రిపేర్ వచ్చిన తర్వాత ఏం చేస్తున్నారంటే తీసుకుపోయి ఒక మూల కూడేస్తాం, లేకపోతే యాన్నో ఎత్తి పెడతాం. అట్లా కాకుండా దాన్ని రిపేర్ చేయించుకుంటే ఒక రకమైనటువంటి సౌకర్యం ఉంటుంది. దాన్ని తీసి బయట పడేస్తే అది మట్టిలో కలిసిపోయి అది చెడిపోయే వస్తువు కాదు, మట్టిలో వేసినా అది అట్లే ఉంటుంది. అయితే అట్లా వేయడం వల్ల ఏమవుతుందంటే బయట వేసినటువంటి సామాన్ల వల్ల సూర్యరశ్మి వచ్చినప్పుడు దానిలో ఉన్నటువంటి చెడు పదార్థాలతో కూడా వాతావరణంలో కలుషితమైపోతాయి. అలా కలుషితమైనప్పుడు దాని ఎఫెక్టు మానవ జీవితాల మీద పడేటువంటి అవకాశం ఉంది. ఎందుకంటే మీరు గమనించుకోండి, ఇవాళ అందరు కూడా మన పూర్వీకులు పెద్దలు చాలా వరకు అప్పుడు చెలిమెల్లులో నీళ్లు తాగేవాళ్ళు. అందరు కూడా ఏ చేనికి పోయినా కానీ ఒక మడవలు తీసుకువెళ్ళేవాళ్ళు. ఎందుకంటే పంచాయత్ సెక్రటరీ కానివ్వండి, విఆర్ఓ కానివ్వండి, మీరు ఫస్ట్ హెల్త్ వాళ్ళు వచ్చినారా లేదా, యానిమల్ హస్బెండరీ డిపార్ట్మెంట్కి సంబంధించిన వాళ్ళు వచ్చినారా లేదా, ఐసిడిఎస్కి సంబంధించినటువంటి వర్కర్ కానీ టీచర్లు కానీ సక్రమంగా వస్తున్నారా లేదా. ఎందుకంటే కనీసం ఈ గ్రామాల్లో ఉన్నటువంటి మౌలిక వసతులకు సంబంధించినటువంటి, గ్రామానికి సంబంధించినటువంటి నిత్యావసర వస్తువులకు సంబంధించినటువంటివి, అలాగే బడికి టీచర్లు సక్రమంగా వస్తున్నారా లేదా, ఇవన్నీ కూడా మానిటర్ చేసి కొద్దిగా అఫీషియల్ గ్రూప్లో కూడా పెట్టాల్సినటువంటి అవసరం మీ పైన ఉంటుంది. చూడండి అమ్మా, ఖచ్చితంగా మీరు ప్రిపేర్గా ఉండండి.